హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరట్టు అల్లం చట్నీ చేసుకుందాం. పెసరట్టు ద్వారా పెసలను తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పెసలు తింటే రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీంతో అధిక బరువు తగ్గుతారు, గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను. అదే గ్లాసులో పావు వరకు బియ్యం తీసుకున్నాను. వీటిలో వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని మళ్ళా వాటర్ వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. రాత్రంతా నానిన పెసలను మార్నింగ్ చూస్తే బాగా నానాయి కదా. మళ్ళా వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న పెసలను మిక్సీ జార్లో వేసుకుని సాల్టు, చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న పెసరపిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే మిగతా పెసలను కూడా మిక్సీ పట్టుకుని ఇదే గిన్నెలో వేసుకోవాలి. ఈ పెసరపిండి గరిటతో నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని అసలు నాననివ్వకూడదు, వెంటనే పెసరట్లు వేసేసుకోవాలి. మనం అల్లం చట్నీ తయారు చేసుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని చిన్న బౌలు అల్లం ముక్కలు వేసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపగుళ్ళు వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక తొమ్మిది వెల్లుల్లి రేకలు వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక ఒక ఎనిమిది ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకుని అది కూడా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ బౌల్ బెల్లం వేసుకోవాలి. అల్లం వెగుటుగా ఉంటుంది కనుక బెల్లం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే అల్లం చట్నీ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. దీనికి తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అవి బాగా ఫ్రై చేసుకోవాలి.
అవి బాగా ఫ్రై అయ్యాక ఈ తాలింపును అల్లం చట్నీలో వేసుకోవాలి. నేను కొబ్బరి చట్నీ కూడా చేసుకున్నాను, దీనిలో కూడా ఈ తాలింపును వేసుకున్నాను. ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకుని బాగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతో రుద్ది స్టవ్ని ముందుగా హైలో పెట్టుకుని దోశ ప్యాన్ కొంచెం వేడెక్కాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని గరిటెతో రెండు మూడు గరిటెలు పెసరపిండిని వేసుకుని బాగా తిప్పితే పెసరట్టు లావుగా కాకుండా సన్నగా వస్తుంది. పెసరట్టు వేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకుని నెయ్యి వేసుకోవాలి. అప్పుడే పెసరట్టు టేస్ట్ బాగుంటుంది. పెసరట్టు బాగా కాలిన తర్వాత దాన్ని మంచిగా వేసి తీసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ రెండోసారి వేసుకున్నప్పుడు దోశ ప్యాన్ మీద వాటర్ చిలకరించుకుని అప్పుడు పెసరట్టు వేసుకుంటే సన్నగా రౌండ్గా వస్తుంది. పెసరట్టు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. పెసరట్టు ఒకవైపే కాల్చుకుంటే సరిపోతుంది. నేను చేసినట్లు చేస్తే పెసరట్టు చాలా క్రిస్పీగా వస్తుంది. నేను చేసే పెసరట్లు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఎప్పుడు పెసరట్లు వే తీసి వేసుకున్నా కొంచెం ఆయిల్, నెయ్యి వేసుకుంటే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. నేను చేసిన పెసరట్లు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ పెసరట్లను అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ పెట్టుకుని తింటే సూపర్ టేస్టీ ఉంటుంది. అలాగే ఒకసారి పెసరట్లు నేను చేసినట్లు చేయండి, సూపర్ టేస్టీ ఉంటాయి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.